ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆర్సీపీ జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరు.
వాసన్న ఈ బండి ఇచ్చాడు. నేను ఉల్లిపాయలు అమ్ముతాను మార్కెట్ కాడ, పాత మార్కెట్ కాడ ఉల్లిపాయలు అమ్మి నేను దీని మీద బతికి వాసన్నకి రుణపడి ఉంటాను. రుణపడేది ఈ డబ్బులు బండ్లే కాదయ్యా, మా మనసుల్లో ఉన్నాడు వాసన్న. మేము ఇప్పుడే కాదు, ఆవు దూడ కాడి నుంచి నాకు ఓటు ఉంది, అప్పుడు నుంచి ఇదే వేస్తా ఉన్నాం. జగనన్న వచ్చినా కూడా జగనన్నకే వేస్తా ఉన్నాము, వాసన్నకి జగనన్నకే వేస్తా ఉన్నాము.
మేము ఎంతమంది అడ్డం వచ్చినా కూడా వాసన్న గెలుస్తాడు, జగనన్న గెలుస్తాడు. ఇది నా ఉదయపూర్వకంగా నేను చెబుతున్నాను. అది వాడు జగనన్న వస్తాడు. ఎవరెన్ని చేసినా కానీ వాసన్న వస్తాడు.
మువ్వల శ్రీనివాసులు అనగా మా గాంధీ రోడ్లో ఇందిరమ్మ బొమ్మ దగ్గర టిఫిన్ కొట్టు. మేము ఆయన్ని మాకు బండి ఇప్పించాడు. అది సంతోషంగా మేము తీసుకుంటున్నాము.
వాసన్నకి వందనాలు. మాకు అద్దె బండి రోజు 30 రూపాయలు అద్దె కట్టుకునే సమయంలో మాకు అన్న బండి ఇస్తామని వేరే బక్ష అన్న చేత రాపిచ్చి ఉన్నాం. మాకు జీవన ఆధారానికి బండి ఇచ్చారు. మేము బతికిన రోజులు వాసనకు మర్చిపోకుండా ఆయన కృతజ్ఞతగా ఉండి ఆయనకే ఓటేసి గెలిపిస్తాం. పక్కన వాళ్ళు కూడా మా అన్న ఇట్టా మంచి పని చేశాడు, స్థలాలు ఇచ్చాడు, పట్టాలు ఇచ్చారని మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. ఆ అన్న వాళ్ళ బిడ్డలు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని ఈ ఎలక్షన్లో అన్నే పోటీగా నిలబడి గెలవాలని మేము అందరం కోరుకుంటున్నాం. దేవుడికి ప్రతి ఒక్క రోజు నా ప్రార్థనలో, దేవుడికి ప్రతి ఒక్క రోజు నా ప్రార్థనలో అన్నని వాళ్ళ బిడ్డల్ని తలుసుకొని ఆయనే గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా యువ నాయకులు balineni ప్రణీత్ గారికి ఫ్రూట్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే బిలాల్ నగర్ రెండో లైన్లో వచ్చినప్పుడు అయ్యా మా పరిస్థితి ఫ్రూట్స్ అసోసియేషన్ తరపు నుంచి బళ్ళు ఇవ్వాలి అని చెప్పేసి పాత మార్కెట్లో పేర్లు రాయడం జరిగింది. మొత్తం 60 పేర్లు రాసుకుంటే అక్కడ డిస్ట్రిబ్యూషన్ కాక 30 బళ్ళే వచ్చినాయి. కాబట్టి రెండో విడతలో కూడా 30 బళ్ళు ఇస్తారని హామీ ఇచ్చారు మాకు. ఈ హామీ ఇచ్చినందుకు, మాకు బళ్ళు ఇచ్చినందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విధంగా మాకు సహకరించిన షాకీర్ గారికి, మౌలాలి గారికి, మున్నా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
వాసు గారు గడప గడప తిరిగేటప్పుడు అందరు ఇట్లా వాళ్ళకు ఉపాధి ఏదన్నా చూపించమని అడిగారు, ఈ బండ్లు కావాలని. అందుకే ఈరోజు ఒక 20 మంది దాకా బండ్లు ఇచ్చాము. అయితే అన్ని పండ్లు, కూరగాయలు, తమలపాకులు, టిఫిన్ బండ్లు అన్ని రకాలు పెట్టుకునే వాళ్ళు వచ్చే తీసుకున్నారు. వాళ్ళందరికీ ఒక మంచి ఇది చేసే సాయం చేసేదాన్ని మాకు సంతోషం ఉంది.
తోపుల బండి ఒక 30 ఏర్పాటు చేయడం జరిగింది. పేదలకి ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అమ్ముకునే పేద మనుషులకి ఒంగోలు కాన్స్టిట్యున్సీలో పాత మార్కెట్ దగ్గర వాళ్ళందరికీ ఒంగోలు మా ఇంటికి పిలిపించి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకా 30 ఆర్డర్ చేస్తున్నాము, అది త్వరలో రాబోతున్నాయి. సో మేము పబ్లిక్కి ఈ సర్వీస్ చేస్తూనే ఉంటాము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మా సొంత నిధులతో చేసిన కార్యక్రమం ఇది. సో దీనికి సపోర్ట్ చేసినందుకు అల్లా బక్షానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.